ఈరోజు మనం చూసేది single colour combination, traditional colour అన్నమాట. స్క్రీన్ మీద త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది సేమ్ నెంబర్కి. కాకపోతే నెంబర్కి అది వర్క్ చేయదు అండి. స్కానర్ పంపిస్తారు, స్కానర్కి మీరు పే చేసేయొచ్చు. ఆర్డర్ చేసుకునే విధానం, మీరు ఏ శారీ అయితే కావాలో, సింగిల్ అయితే మాత్రం మామూలుగా ఇలా తీసేయొచ్చు, లేదు నంబర్స్ ఇస్తే మాత్రం నంబర్తో సహా స్క్రీన్ షాట్ కావాలి. మీరు ఇక్కడ ఉన్న నంబర్స్లో ఏదైనా నంబర్కి మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ పెట్టండి. పెట్టిన తర్వాత కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పినట్లయితే మాత్రం మీ సా మీకోసం ఆ శారీ పక్కన పెట్టేస్తారు మీ నంబర్ మీద, ఎందుకంటే మీరు పే చేస్తామని కన్ఫర్మ్ చేశారు కాబట్టి. తర్వాత మిగిలినంత వాళ్ళు ప్రాసెస్ చెప్తారు. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలాగే డిస్క్రిప్షన్ చూడకుండా శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఏది కూడా ఆర్డర్ చేసుకోవద్దు. తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చాము. క్వాంటిటీ అయితే మాత్రం ఇంత మాత్రమే ఉంది సిస్టర్. ఇది మనకి షిఫాన్ అండ్ జార్జెట్ మిక్సింగ్ ఉంటుంది, కానీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది శారీ. ఈజీ వాష్ అనమాట, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. విత్ జరీ వీవింగ్ బోర్డర్స్లో ఇచ్చారు, చాలా మంచిగా ఉంటుంది, స్మూత్ మెటీరియల్తో వచ్చింది. ఫస్ట్ నేను ఈ శారీ అంతా కూడా కట్టుకుని ఉన్నాను కదా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందు ఇలాంటి షిఫాన్ అండ్ జార్జెట్ కొంచెం లిటిల్ బిట్ ట్రాన్స్పరెంట్ ఉన్నటువంటి శారీస్కి నార్మల్గా అయితే ట్రాన్స్పరెంట్ కనిపించదు అండి, అంతగా తెలియదు చూడండి. కానీ ఇలాంటి శారీస్కి పర్ఫెక్ట్ పెట్టికోట్ వేస్తేనే బాగుంటుంది సిస్టర్. మన దగ్గర దీనికి సంబంధించినటువంటి పెట్టికోట్ కూడా రెడీగానే ఉంది. ఇది ఫిష్ కట్ మోడల్ అనమాట. Double X L and triple X L వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది. ఇది కూడా అంటే నంబర్స్ ఉంటాయి కానీ వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. ఇది లేదు స్మాల్ ఎమ్ వాళ్ళకైతే కనుక ఇక్కడ ఎట్లాగో మనకి థ్రెడ్ ఇచ్చారు కాబట్టి నాట్ వేసుకోవచ్చు. మోడల్ కూడా చూపిస్తాను, ఫిష్ కట్ మోడల్ కరెక్ట్గా ఎలా వస్తుంది షేప్ అనేది. ఇంతకుముందు మనం కాటన్స్లో కుట్టించుకునే వాళ్ళం లేదా రెడీమేడ్ తీసుకునే వాళ్ళం, అదేంటంటే డబ్బా షేప్లో వచ్చేస్తుంది. ఇది మోడల్ చూడండి, మీకు నీస్ దగ్గరకు వచ్చేసరికి సన్నం వస్తుంది లోపలికి, తర్వాత ఇట్లా ఫిష్ కట్ మోడల్ అంటే మనకి లెంత్ ఫీట్ ఎంత మనం ఇట్లా పెడతాం కదా, కంఫర్టబుల్గా ఉండేలాగా ఇచ్చారు. ఇది మనకి బ్రాండెడ్ బ్రాండెడ్ కాకపోతే ఆ బ్రాండ్ మీకు తెలియకూడదు అన్న ఉద్దేశంతో మేము దీంట్లో ఉన్నటువంటి స్టిక్కర్స్ని తీసేసాం. ఇప్పుడు కాదు, లాంగ్ బ్యాక్. తర్వాత మేము ఆర్డర్ చేసుకునేటప్పుడల్లా కూడా మేము క్లియర్గా వాళ్ళకి చెప్పాం, మాకు ఆ స్టిక్కర్స్ అన్నీ అవసరం లేదు, మీరు వేరే దానికి యూజ్ చేసుకోండి అని చెప్పేసి. లాస్ట్ టైం నేను లైవ్లో చెప్పినప్పుడు ఒక బ్రాండ్ స్టార్టింగ్లో మేము ఆ బ్రాండ్తో పంపించేసాం కదా, ఆ సిస్టర్ చెప్పేశారు అది ఏ బ్రాండ్ అని చెప్పేసి. ఓకేనా, చక్కగా తీసుకోండి. ఇది కూడా కావాలి అంటే five sixty rupees free shipping. సపరేట్గా అయినా తీసుకోవచ్చు, శారీతో అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీలో మీకు రెండు వైపులా కూడా అండి ఇట్లా జరీ బోర్డర్ వస్తుంది, టూ సైడ్స్ కూడా బోర్డర్ వస్తుంది. మధ్యలో అంతా కూడా ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది మనకి టోటల్గా మరూన్ రెడ్ కలర్ లాగా లేదు, రెడ్ అండ్ పింక్ మిక్స్ అయితే ఎలా ఉంటుంది షేడ్ ఆ టైప్ ఆ టైప్లో వచ్చింది. మొత్తం కూడా మనకి ఇలా వచ్చింది, ఫ్లో ఫ్లవర్ ప్రింట్తో వచ్చింది. తర్వాత పళ్ళు ఇలా వచ్చింది. దీంట్లో బ్లౌజ్ నేను చూపిస్తాను సిస్టర్. ఇది మాత్రం క్లాత్ మాత్రం బాగుంది. శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది అనమాట. ఇలా వస్తుంది మీకు ఈ ఫోల్డింగ్స్లో. మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ వీడియో ఉంటే శారీలో ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా మేము రిటర్న్ తీసుకుంటాం, వీడియో ఉండాలి. ఓకే, అదర్వైజ్ రిటర్న్ ఆప్షన్ అనేది లేదు, కంపల్సరీ ఉండాలి. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది సిస్టర్. మరి మీకు క్లాత్ నచ్చుతుందో లేదో తెలియదు కానీ దీనికి పడిన కాస్ట్ మాత్రం అలాగే పడింది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. దీనికి నేను వేసుకున్న జ్యువెలరీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఒకవేళ ఇన్ కేస్ జ్యువెలరీ కూడా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. శారీ చూడండి ఎట్లా ఉందో, ఇలా సెల్ఫ్ డిజైన్ లాగా కనిపిస్తుంది. దాని మీద ప్రింట్, టూ సైడ్స్ కూడా జరీ వీవింగ్ బోర్డర్ అయితే ఇచ్చారు. లుక్ అయితే శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్న జ్యువెలరీ అయితే మీకు చూపిస్తాను. ఇది మల్టీ కలర్ స్టోన్స్తో ఎలాంటి డ్రెస్ మీదకైనా కానీ ఎలాంటి శారీస్ మీదకైనా కానీ యూజ్ చేసుకునేలాగా ఉంది. టోటల్ ఫ్యాన్సీ వెరైటీ టైప్లో కనిపిస్తుంది అనమాట. దీనికి చిన్న ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, కాకపోతే అవి నేను పెట్టుకోలేదు, బుట్టలు పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి శారీ షో కొంచెం నిండుగా కనిపించాలి కాబట్టి. ఇప్పుడు ఇది చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇక్కడ మనకి సర్కిల్ లాగా వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చేసి మధ్యలో సింగిల్ స్టోన్ని గ్రీన్ అండ్ ఎమరాల్డ్స్ లాగా ఇచ్చారనమాట. నేను వేసుకునింది కూడా అదే అండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా చిన్నగా ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ టైప్ కాకుండా పుష్ బ్యాక్ మోడల్ ఇచ్చారు. ఈ మోడల్ మీకు చూడండి, చిన్న పిల్లలు కూడా వేసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనం జాగ్రత్త చేసుకునే విధానం కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే పెట్టాను, ఒకసారి చూడొచ్చు. మీకు ఈ జ్యువెలరీ కావాలి అంటే కనుక ఒక టెన్ సెట్స్ వరకు అయితే ఉన్నాయి. కోడ్ ట్వంటీ సెవెన్ అండి, six twenty five rupees, all over India free shipping. మీరు శారీతో అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదు అంటే సపరేట్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కానీ మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఇలా ఈ ఈ నంబర్తో ఉండేలాగా తీసుకోండి స్క్రీన్ షాట్, ఎందుకంటే ఆ కోడ్ మాకు ఇంపార్టెంట్ అనమాట. ఇలా జ్యువెలరీస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి సిస్టర్స్. మేము కొన్ని వెరైటీస్ రోజుకు ఒక్కొక్కటి రెండు రెండు మాత్రమే చూపిస్తున్నాం. ఇలా మనకి వన్ గ్రామ్ గోల్డ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. బుట్టలు బుట్టలు కూడా ఉన్నాయి, కానీ ఆ బుట్టల్ని మేము ఇంకా సపరేట్ అయితే చేయలేదు, అందుకనే రేట్ వేయలేదు, అందుకనే చూపించట్లేదు. లైవ్లో అయితే పాపం కొంతమంది సిస్టర్స్ తిట్టుకుంటున్నారు కూడా. తెచ్చి కూడా ఆల్మోస్ట్ టెన్ డేస్ అవుతుంది, కానీ ఇంతవరకు దాన్ని సీల్ అయితే ఓపెన్ చేయలే. ఓకే, మీకు ఇవి కావాలి అంటే ఆర్డర్ చేసుకొని వాటిని కూడా గబగబా తీసి రేట్స్ వేసి మీకు చూపించడానికి ట్రై చేస్తా. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి, వాచ్ చేయండి. డైలీ వేర్ జార్జెట్ దగ్గర నుంచి పార్టీ వేర్ కలెక్షన్స్ వరకు అన్ని వెరైటీస్ పెడుతున్నాం. నెక్స్ట్ వచ్చేది శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసం కాబట్టి. ఓకేనా? లవ్ you all, like చేయండి.